భీష్ముడు తన మరణ సమయాన్ని ఎందుకు ఆలస్యం చేశాడు? ఏ యుద్ధం పూర్తయ్యే వరకు, బి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు, సి శ్రీకృష్ణుడు అనుమతి ఇవ్వకుండా, డి పాండవులు కురుక్షేత్రం వదిలే వరకు. Your time start now. సరైన సమాధానం బి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు. కర్ణుడి రథచక్రం ఎప్పుడు నేలకు కూలిపోయింది? ఏ కురుక్షేత్ర యుద్ధం మొదటి రోజున, బి భీష్ముడు పడిపోయిన తరువాత, సి 17వ రోజు అర్జునుడితో యుద్ధంలో, డి ద్రోణాచార్యుడి మరణం రోజున. Your time start now. సరైన సమాధానం సి 17వ రోజున అర్జునుడు యుద్ధంలో. భగవద్గీత ఎప్పుడు బోధించబడింది? ఏ యుద్ధం మొదలైన తర్వాత, బి పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు, సి కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందు, డి ద్రోణాచార్యుడు కృష్ణుడిని వదలకుండా వెళ్ళినప్పుడు. Your time start now. సరైన సమాధానం సి కురుక్షేత్ర యుద్ధం ప్రారంభించే ముందు. కురుక్షేత్ర యుద్ధంలో చివరిగా మరణించిన పాండవుడు ఎవరు? ఏ అర్జునుడు, బి భీముడు, సి యుధిష్ఠిరుడు, డి సహదేవుడు. Your time start now. సరైన సమాధానం సి. పాండవులలో అత్యధిక శక్తివంతమైన వారు ఎవరు? ఏ అర్జునుడు, బి భీష్ముడు, సి కర్ణుడు, డి ద్రుపదుడు. Your time start now. సరైన సమాధానం బి భీముడు. పాండవుల తండ్రి ఎవరు? ఏ ధృతరాష్ట్రుడు, బి శకుని, సి పాండురాజు, డి భీష్ముడు. Your time start now. సరైన సమాధానం సి పాండురాజు. మహాభారతంలోని అశ్వత్థామ యాగానికి ఎవరు నిర్వహించారు? ఏ అర్జునుడు, బి యశ్వశురుడు, సి భీష్ముడు, డి ద్రోణాచార్యుడు. Your time start now. సరైన సమాధానం బి. దుర్యోధనుడికి కౌరవులలో అత్యధిక ప్రియమైన వ్యక్తి ఎవరు? ఏ దుశ్శాసనుడు, బి కర్ణుడు, సి శకుని, డి భీష్ముడు. Your time start now.
సరైన సమాధానం బి కర్ణుడు. మహాభారతం ముగింపు తర్వాత శ్రీకృష్ణుడు ఎలా మరణించాడు? ఏ కురుక్షేత్ర యుద్ధంలో, బి భీముని చేతిలో, సి జలహసుంద్రుడు చేతిలో, డి జల అనే వేటగాడి చేతిలో. Your time start now. సరైన సమాధానం డి జలర అనే వేటగాడి చేతిలో.